ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న దళితులందరూ కూడా ఎంతో ఆశతో ఎదురు చూస్తున్నారు అధ్యక్ష. ఈ సందర్భంగా తమరి ద్వారా తెలియజేసి ఏంటంటే అధ్యక్ష, ఎస్సీల మీదే ఎస్సీ ఎస్టీ యాక్ట్ పెట్టే సందర్భం జగన్మోహన్ ప్రభుత్వం తెచ్చింది అధ్యక్ష. ఆ పోలీస్ అధికారులు ఎవరైతే ఎస్సీల మీద ఎస్సీ ఎస్టీ యాక్ట్ పెట్టారో దాని మీద విచారణ జరపాలని కూడా మీ ద్వారాగా ప్రభుత్వాన్ని నేను కోరుతున్నాను అధ్యక్ష. ఎందుకంటే అధ్యక్ష, ఎస్సీ ఎస్టీ యాక్ట్ పెట్టింది ఎస్సీ ఎస్టీ యాక్ట్ ని దుర్వినియోగం చేసి ఎస్సీలని ఇబ్బంది పెడితే పెట్టాల్సింది యాక్ట్ ని ఎస్సీల మీదే పెట్టడం అనేది భారతదేశంలోనే రాజ్యాంగ వ్యవస్థలోనే దుర్మార్గమైన చర్య. కాబట్టి ఈ దుర్మార్గమైన చర్యను పూనుకున్నటువంటి పోలీసులు వారికి ఎవరైతే పురమాయించారో వారి మీద కూడా విచారణ జరిపి తగు చర్య తీసుకోవాలని మీ ద్వారా కోరుతున్నా అధ్యక్ష. అలాగే అధ్యక్ష, ఈరోజు భూమి కొనుగోలు పథకం కానీ అన్నిటికంటే గొప్ప ముఖ్య విషయం అధ్యక్ష, చంద్రబాబు నాయుడు గారు విదేశీ విద్యా పథకానికి అంబేద్కర్ గారి పేరు పెట్టి ఎంతో మందిని, వందలాది మందిని, వేలాది మందిని దళితుల్ని విదేశాలకు పంపించి మరి అక్కడ ఉద్యోగాలు సంపాదించి ఆర్థికంగా నిలదొక్కుని ఏర్పాటు చేస్తే, జగన్మోహన్ రెడ్డి అంబేద్కర్ విదేశీ విద్యా పథకానికి అంబేద్కర్ గారి పేరు తీసేసి ఆయన పేరు పెట్టుకుని అంబేద్కర్ గారిని, దళిత వర్గాల్ని తీవ్రంగా అవమానానికి గురి చేశారు అధ్యక్ష. అలాగే అధ్యక్ష, మరి ముఖ్యంగా సహకార శాఖ విషయంలో కూడా రెండు విషయాలు చెప్తాను అధ్యక్ష. సహకార శాఖ వచ్చేటప్పటికి 2019-24లో సహకార శాఖను పూర్తిగా జగన్మోహన్ రెడ్డి నిర్వీర్యం చేశారు అధ్యక్ష. ఎన్నికలు పెట్టకుండా రాజకీయ పునరావాసంగా మార్చి త్రిసభ్య ఏకసభ్య కమిటీ చేసి 5 ఏళ్ళు గడిపేసి ప్రతి సొసైటీలోనూ లక్షలాది రూపాయలు కుంభకోణానికి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేసింది అధ్యక్ష. దాని మీద కూడా విచారణ జరిపించాలని, అలాగే ఏదైతే ఇంకా ధాన్యం కొనుగోలు విషయంలో చూస్తే ధాన్యం కొనుగోలు చేసేదేమో పిఎస్సిఎస్ అధ్యక్ష, దాంట్లో పెత్తనం చేసేదేమో ఆర్బీకే ఉద్యోగుల అధ్యక్ష. దానివల్ల సొసైటీలకి తీవ్ర నష్టం జరుగుతుంది అధ్యక్ష. అలాగే దీని ద్వారాగా మీ ద్వారాగా ఈ యొక్క పిఎస్సిఎస్ ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాల విషయంలో మీ ద్వారాగా ప్రభుత్వానికి ఒక సూచన అధ్యక్ష. ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాలు ఎవరైతే సమాజంలో 70% 80% ఉన్నారో వీరందరూ కూడా ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాల యొక్క ప్రయోజనాల్ని వారి జనాభా దామస్పక పొందలేకపోతున్నారు అధ్యక్ష. కాబట్టి వాళ్ళకి ఇందులో ప్రాముఖ్యం ఇచ్చి ఆ రైతాంగానికి కూడా ఈ పిఎస్ఎస్ ద్వారా మరింత మేలయ్యేలాగా ప్రత్యేకమైన చర్యలు తీసుకోవాలని మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుకుంటూ.